కొమురయ్య, మల్లయ్య, తర్వాత తెలంగాణలో ఉన్న కాపులు, కాపు ముదిరి రెడ్డి ఆయన. ఇంతకుముందు చదువు గురించి చెప్పారే, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. కురుమలు గొల్లలు ఏం చేసేవారు. మా అవ్వ కాపోళ్ళకు అప్పులు ఇచ్చేది. మా అయ్య అమాయకుడు, ఆయన మంచిగా ఒక్క చెట్టు కళ్ళు తాగి ఒక్క చెట్టు కళ్ళు తాగి గొర్రెకాడి కన్నా పోయి వచ్చేటోడు. మొదలు మాకు దున్నపోతులు నాగన్లు రెండు ఉండే, ఆ నాగన్లన్నా కట్టి దున్నేటోడు. ఊళ్ళో వ్యవహారం అంతా మా అవ్వ చేసేది. ఈ కాపోళ్ళకు అప్పులు ఇస్తే వా కాపాయన అప్పు తీసుకోవడానికి రాగానే మంచం వేసేది, కూర్చుండబెట్టేది, ఆమె కింద కూర్చునేది పక్కన. అయ్యా మరి ఇవాళ అప్పు తీసుకుంటున్నావు కదా, ఎప్పుడు ఇస్తావు? ఓ బలా ఇస్తా, వచ్చినప్పుడు ఇస్తా తీయరా, ఇప్పుడే అడుగుతాను. మా మా పండినాక మధు యాస్కి గారు కూడా వచ్చారు. మధు యాస్కి గారు యాదగిరి గారిని పట్టుకొని వచ్చారు, ఆ కోటి రూపాయలు ఎక్కడ డినై చేస్తాడో అని. Thank you very much. So అయితే మా అవ్వ అప్పులు ఇచ్చేది కాపోళ్ళకు. ఇచ్చినప్పుడు మళ్ళీ ఎప్పుడు ఇస్తారు, ఏ డేట్ అనుకుందాం, కల్లాలప్పుడా లేదా మిరపకాయలు పండినాక అంటే, ఓ ఇప్పుడే అడుగుతానేందమ్మో, వెళ్ళినప్పుడు ఇస్తాం కదా, కాపోలో ఇవ్వకుంటుంటామా? దానికి పత్రం రాయించాలి అంటే మా ఊళ్ళో చదువు వచ్చినవాడు ఒక్కడే ఉండేటోడు, వాడు చాలా అర్రగా పట్వారి వాళ్ళు ఉండేటోళ్ళు. వాళ్ళు భూములన్నీ వాళ్ళ పేర్లు రాసుకుని తర్వాత ఒక కుర్మ ఆయన చదువు వచ్చేది. ఆయన బాగా తాగి మా కుటుంబాన్ని మో ఈ అప్పుల పత్రాలలో మోసం చేసేవాడు. మా అవ్వ అప్పు పత్రాలు రాయించడం కోసమని మమ్మల్ని బడికి తోలింది, నన్ను మా అన్న. ఐదవ తరగతి నుండే అప్పు పత్రాలు రాసి మొదలుపెట్టిన. ఇక అక్కడి నుంచి ఎగ్గొట్టుడు తక్కువైపోయింది. ఇది ప్రాబ్లం ఏంది అంటే, హరప్పా నగరం కట్టిన నాటికి అడవి ప్రాంత ప్రజలు చిన్న చిన్నగా గ్రామాలు నిర్మించుకున్నారు. కానీ పశువులను డొమెస్టికేట్ చేసుకోలేదు. చేసుకున్నప్పుడు వేట ఒక్క దున్నపోతు పడ్డ రోజు పెద్ద గ్రామం తినేది.
అక్కడి నుంచి మొట్టమొదలు డొమెస్టికేట్ చేయబడ్డ ఎనిమల్ ఏదైనా మీకు డెబ్బై వేల సంవత్సరాల కింద ఆఫ్రికన్ కాంటినెంట్లో మొట్టమొదట డొమెస్టికేట్ చేసి ఇంటి దగ్గర పెంచబడ్డ జంతువు మేక. హ్యూమన్ బీయింగ్స్ మైగ్రేషన్స్లో భాగంగా, ఆఫ్రికన్స్ మైగ్రేషన్లో భాగంగా మేకల మందలతో మైగ్రేట్ అయ్యారు. అట్లా ఆహారం దొరకనప్పుడు కూడా ఆ ఆహారం తమ వెంట తీసుకొచ్చుకొని అడి బతికారు ఇక్కడ. Because అడవులలో మేకలు చాలా ఈజీగా బతుకుతాయి. తర్వాత రెండవది డొమెస్టికేట్ చేయబడ్డ జంతువు గొర్రె. షీప్ ఎకానమీ ఎప్పుడైతే డొమెస్టికేషన్కి వచ్చిందో, షీప్ ఎకానమీకి గొర్రె ఎకానమీకి డిఫరెన్స్ ఏంటి అంటే, షీప్ ఎకానమీ ఒక మల్టిపుల్ రోల్ను కలిగి ఉన్నది. రాములు గారు, మీరు రిటైర్ అయ్యే ముందు దీని మీద రాయాలి, మీరు ఎకానమిస్ట్. ఈయన మన షెపర్డ్, వీరవేణి షెపర్డ్ ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ నేను ఆయనకి ఎప్పుడో చెప్పిన, బీరప్ప మీద మంచి పుస్తకం రాయి, లేకపోతే ఇట్లాంటి అర్థం కాని నవలలు వస్తాయి. అది పేర్లతోటి కాదు సమస్య, హిస్టరీ, ఎకనామిక్ హిస్టరీ ఏంది అని. సో బట్ మొదలు మెచ్చుకోవాల్సింది సుభాష్ చాలా బాగా మంచి ఇంగ్లీష్లో అనువాదం చేశారు. Is not a social scientist, but he has done a phenomenal job. అయితే గొర్రె ఎకానమీలో అడ్వాంటేజ్ ఏంటి అంటే, గొర్రె మాంసం ఇస్తుంది, గొర్రె పాలిస్తుంది, గొర్రె బొచ్చు గొంగళి తయారు. చలి ప్రాంతంలో గొర్రె బొచ్చు is a source of new cloth, new covering, ఉన్ని. ఇది మేకకు లేదు, ఇది బర్రెకు లేదు, ఇది ఆవుకు లేదు. మీరు ఒకసారి ఆస్ట్రేలియా షీప్ను సీజర్ పెట్టి కట్ చేస్తున్నప్పుడు, మెకానికల్ సీజర్ పెట్టి కట్ చేస్తున్నప్పుడు చూడండి, ఒక్క గొర్రెకి ఇంత వెళ్తుంది ఊలు. తర్వాత నాకు చిన్నప్పుడు కట్ చేయడం వచ్చు నాకు, నేను గొర్రెను కత్తిరించేవాడు, కాళ్ళ కింద బండ పెట్టుకొని కత్తిరించేవాడు. అయితే షీప్ ఎకానమీ ఎప్పుడైతే మందలు పెరిగినాయి, మీరు ఒకసారి తెలంగాణ ప్రాంతంలో పోయి చూడండి, రెండే రెండు మందలు పెద్దవి ఉంటాయి. మధుయాస్ గారు, మీరు రేపు ఈ ఈ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి కావాల్సి వస్తే మీరు అవుతారని అనుకుంటున్నారు అందరూ.
అయితే ఆ ప్రమాదం ఉన్నదని కొంత బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు, లేకపోలేదు. అయితే మీరు తెలంగాణలో ఒకసారి చూడండి, రెండే రెండు మందలు ఉంటాయి. ఒకటి గొర్రెల మంద ఉంటుంది, మేకల మందలు చాలా తక్కువ. రెండవది బర్ల మందలే ఉంటాయి. ఆవుల మందలు మీకు కనపడవు తెలంగాణ, ఏ గ్రామం అన్న పోండి. కనుక ఈ గొర్రెల మందలను మొట్టమొదట డొమెస్టికేషన్ భాగంలో చేసిన వ్యక్తి హిస్టారికల్గా నా దృష్టిలో బీరప్ప. ఈ Appa is a source of building of civilization. Appa is a creative word. అయితే మరి బీరప్ప అనే పదము కర్ణాటకలోనే ఎందుకు ఎక్కువ ఉన్నది? బీరప్ప, ఎల్లప్ప, మల్లప్ప, అక్కడి నుంచి మన బీరప్ప, బీరప్ప ఇప్పుడు డైరెక్టర్ అయ్యాడు. ప్రసాదరావు గారు గుండెల్ని బాగు చేస్తే ఆయన అందరి కడుపుల్ని బాగు చేస్తున్నాడు. అయితే నేను చెప్తున్న కొన్ని కడుపులను అసలు బాగు చేయకండి, అవి ప్రమాదకర కడుపులు, అవి కేవలం తినుడు మాత్రమే, ఉత్పత్తి చేయవు. సో యాక్చువల్గా మగోళ్ళ కడుపులను ఎంత తక్కువ బాగు చేస్తే అంత న్యాయం. ఒక్కళ్ళు కూడా పిల్లలు కానడు మగోడు. సో ఈ అప్ప ఇక్కడ ఎందుకు వచ్చింది? రామ్ షెపర్డు అంటే మీ ఇద్దరం షెపర్డ్ అనే పేరు ఎందుకు పెట్టుకున్నాం అనేది కూడా తర్వాత నేను చెప్తాను. హరప్పా నగర నిర్మాణం జరిగింది. దాంట్లో మొట్టమొదటి ఇటుక చేశారు, పశువులను పెద్ద ఎత్తున పెంచారు, గొర్రెలు. అప్పటికే బర్రె డొమెస్టికేట్ అయింది, బర్లే వాళ్ళ దున్నపోతులు వాళ్ళ వాహనాలు, బ్రాంజ్ను కనిపెట్టారు, వుడ్ క్రాఫ్టింగ్ కనిపెట్టారు, ఇంటర్నేషనల్ ట్రావెల్ చేయడానికి షిప్ తయారు చేశారు. ఆ ఎకానమీ మీద క్రీస్తు పూర్వము పదిహేను వందలు పదహారు వందల మధ్య మధ్య ఆసియా నుంచి తెల్ల ఆవులు, వాటితో పాటు తెల్ల ఎడ్లు ఆహారం కోసము, గుర్రాలు, తర్వాత ఇనుప బాణ, వీటితో ఆర్యులు వచ్చారు. వచ్చి ఆ ప్రాంతాన్ని మొత్తం సింధు నాగరికత, సింధు నది ప్రాంతంలో ఎక్కడైతే ఎనిమల్ ఎకానమీ బలంగా ఉందో దాన్ని ఆక్రమించుకోవడానికి మొత్తం హరప్పా నగర సివిలైజేషన్, హరప్పా, ధోలవీర, తర్వాత మొహంజోదారో ఈ నగరాల మీద దాడులు చేశారు. దాడులు చేసినప్పుడు జరిగింది ఏంది అంటే, మొట్టమొదట దాడుల నుంచి తప్పించుకొని మై గోదావరి నది ద్వారా, అంటే సింధు నది పాకిస్తాన్ అక్కడ ఉంటుంది, దాన్ని దాటితే మనకు మహారాష్ట్ర వస్తుంది. మహారాష్ట్రలోనే రెండు నదులు ప్రారంభమవుతాయి, గోదావరి అటు, కృష్ణ ఇటు. గోదావరి నది ద్వారా గొర్రెలను కొట్టుకొని వచ్చిన వాళ్ళంతా కర్ణాటక, రాయలసీమ చుట్టూ సెటిల్ అయ్యారు. అక్కడ మీకు గొర్రెల కాపరి దేవతలు కనపడతారు. ఎవరు? శ్రీశైలం మల్లన్న. శ్రీశైలం మల్లికార్జున స్వామి కాదు, శ్రీశైలం మల్లన్న.
మానవులు బీరప్ప స్వామి అంటున్నారు. రేపు నన్ను షెపర్డ్ తీసే స్వామి అంటే సస్తా నేను, ఉరేసుకొని సస్తా. సో అక్కడ శ్రీశైలం మల్లన్న వచ్చాడు. అంటే ఒక గొర్రెల కాపరి, మేజర్ గొర్రెలు పెంచి, తర్వాత బీరప్ప కర్ణాటక అంతా దేవుడే. అక్కడి నుంచి మైగ్రేట్ అయిన కురుమలు ఇక్కడ బీరప్ప దేవునిగా తీసుకొని వచ్చారు. నా చిన్నప్పుడు మా నాయనమ్మ, మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళు కుర్మ భాష అనే భాష మాట్లాడేది. ఇది ఏంద్రబాయి కుర్మ భాష అంటే Kannada. So we are all Kannada migrated people with sheep. అయితే అట్లా ఆ సెక్షన్ మైగ్రేట్ అయింది. అది మైగ్రేట్ అయ్యి ఎప్పటికి పోయింది? ఇప్పుడు మీరు అరప్ హరప్ప అక్కడ ఉన్నాడు, ఇక్కడ బీరప్ప దేవుడు కర్ణాటక అంతున్నాడు, తర్వాత మల్లన్న దేవుడు అక్కడ ఉన్నాడు. అక్కడి నుంచి మీరు కేరళకు పోతే అయ్యప్ప ఉన్నాడు. అయ్యప్ప నల్లగుడ్డలు మాత్రమే ధరించును. మనోళ్ళు ఇప్పుడు చూస్తున్నాం కదా, నల్లగుడ్డలు మాత్రమే. అయ్యప్ప మీద గొడవ అయినప్పుడు చెప్తారే, ఆయన మంచి దేవుడు భయ్, నల్ల నలుపు ప్రేమించిన దేవుడు దేశంలో లేడు, ఆయనను ఎందుకు గొడవ చేస్తున్నారని. అటు అక్కడికి తమిళనాడు వరకు పోయి ఆ ప్రాంతంలో దక్షిణాది మొదటి భాషను సృష్టించింది ఈ బీరప్ప మల్లప్ప అనేది. ఆర్యులకు వ్యతిరేకంగా ద్రవిడ సంస్కృతిని ఇక్కడ పెట్టింది వీళ్ళే, గొర్రెల కాపులు. ఆ ద్రవిడ భాషను Tamil Tamil is much richer language than Tamil Sanskrit, the oldest language. తర్వాత ఈ మధ్యనే తమిళనాడులో తవ్వకాలల్లో హరప్ప నగర సింబల్స్ ఇక్కడి తవ్వకాలల్లో ఎకనామిక్ స్ట్రక్చర్స్ చాలా దొరికినాయి తమిళనాడు. స్టాలిన్ వాటిని ప్రిజర్వ్ చేసి పెట్టిస్తున్నాడు. అది అట్లా వచ్చిందా? అక్కడి నుంచి ఈ గోదావరి నది ఒడ్డున చూడండి, మీ కొమరెల్లి మల్లన్న ఇక్కడ ఉంటాడు. ఇక్కడ ఈయన సెటిల్ అయ్యి పశువులను కాసి కాసి, గొల్ల కుర్మలు పశువులే, కాపులు పశువులే, రెడ్లు కూడా నాగలు దున్నిన వాళ్ళు, వాళ్ళందరికీ దేవుడు ఆయన. అక్కడి నుంచి మీరు కిందికి పోతే హరప్ప రామప్ప గుడి ఉంటుంది. భద్రాచలం ఈ మధ్య వచ్చింది, రామప్ప గుడి వేల ఏళ్ళ కింద ఇక్కడ ఉన్నది. రామప్ప ఎవరు? హరప్ప మనోడో ఏదో అయి ఉంటాడు, అంతే కదా. నేను చాలాసార్లు చెప్తాను, ఐలయ్య ఎవరు అంటే Harappa great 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 grandson అయి ఉంటాడు అని. అయితే మా అయ్య కళ్ళు తాగేది, హరప్ప సోమ తాగేది. సోమ అంటే కూడా కళ్ళే, అది తాగేది అదే పని. సో అక్కడ.